Hello guys, welcome back to my mini vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా మంచిగా ఉన్నాను అన్నమాట. సో ఈరోజు మా క్యాంప్లో నిమజ్జనం అన్నమాట గణపయ్యది. సో మేము అందరం బయలుదేరుతున్నాము. ఏంటిది లేడీస్ కూడా వెళ్తారా అనుకోవచ్చు, మా సైడ్ అలా ఉండదండి. లేడీస్ కోసం స్పెషల్గా బస్ కూడా అరేంజ్ చేశారు. అందరం కలిసే నిమజ్జనానికి వెళ్తున్నాం. ఈ క్యాంపులో ఓన్లీ మగవాళ్ళే వెళ్ళాలి, ఆడవాళ్ళు వెళ్ళొద్దు అని ఎక్కడ ఉండదండి. అందరు కలిసే వెళ్తారు, అన్ని పనులు కలిసే చేస్తారు. అది బాగా నచ్చుతుంది నాకు. సో ఇక్కడ మా గణపయ్య వచ్చినాడు, బుజ్జి బుజ్జి గణపయ్య. వచ్చేటప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుందో దేవుడు, వెళ్ళేటప్పుడు అంతే బాధగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మేము అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, <laughs> నేను మా ఫ్రెండ్స్ అందరం మంచిగా డ్యాన్స్ చేస్తున్నాము, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. లాస్ట్కి అయితే బస్ ఎక్కేసామండి. బస్ ఎక్కి ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో అక్కడికి వెళ్ళ వెళ్ళామన్నమాట. అక్కడ నేచర్ ఎంత బాగుంటుందో తెలుసా అండి, ఒక్కసారి మీరు చూడొచ్చు. ఎంత గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుంది తెలుసా. ఇక్కడ కూడా కొద్దిసేపు మా ఫ్రెండ్స్తో నేను డ్యాన్స్ చేస్తూ అలా కొంచెం మస్తీ కొట్టుకుంటూ ఉన్నాము. లాస్ట్కి ఇక్కడ కొద్దిసేపు మన తెలుగు పాటలు పెట్టారండి. ఇంకా ఆగుతామా మన తెలుగు పాటలు విన్నాక? ఎంతసేపు హిందీ పాటలు విని విని పిచ్చి లేసి లాస్ట్ ఒక తెలుగు పాట పెడితే మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉన్నాము. లాస్ట్కి డ్యాన్సులతో సమాప్తమయ్యి ఇక హారతి ఇచ్చే సమయం వచ్చిందండి. హారతి ఇక్కడ అందరూ మహారాష్ట్రన్స్ ఇస్తున్నారు. ఫస్ట్ వీళ్ళందరిది అయిపోయినాక నేను వెళ్ళి ఇచ్చేసాను. చూసారు కదండి మా నిమజ్జనం ఎలా జరిగిందో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.